Hi NEET 2025 aspirants and parents, welcome back to my channel. NEET examination అయితే మనకి ఫోర్త్న అయితే అయిపోయిందమ్మా. ఫోర్త్ని మనకి ఫోర్త్న అయితే NEET ఎగ్జామినేషన్ అయిపోయింది. అందరూ కూడా బాగానే రాశారు. కొంతమంది స్టూడెంట్స్ అయితే కొద్దిగా మరి డౌట్ పడుతున్నారు, మరి ఈసారి స్కోర్ వస్తుందో రాదా అనేది మరి డౌట్ పడుతున్నారు. ఇప్పటికైతే మనకి ఫైనల్ ఆన్సర్ మరి ఈ ఆన్సర్కి ప్రొవిజనల్ ఆన్సర్కి రాలేదమ్మా. ప్రొవిజనల్ ఆన్సర్కి వస్తే మరి ఆల్రెడీ వాళ్ళ యొక్క కోచింగ్ సెంటర్స్లో ఎన్ని మార్క్స్ వస్తుంది అనేది ఒక అంచనాకైతే వచ్చేసారు. కానీ మరి ఇక్కడైతే మనకి ప్రొవిజనల్ ఆన్సర్కి అయితే ఇంకా రాలేదు. ఈ ప్రొవిజనల్ ఆన్సర్కి ఎప్పుడు వస్తుంది, ఈ వీడియోలో మనకి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది. మరి ఇక్కడ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఈ ప్రొవిజనల్ ఆన్సర్కిలో మనకి టోటల్గా 720 మార్క్స్కి పెట్టారు. మరి 180 మరి ఫోర్ సబ్జెక్ట్స్ కలిపి 45 into 4 4 90 180 MCQs ఉంటాయి. 180 MCQs. ఈ 180 MCQsలో కొన్ని డ్రాప్డ్ అయితే ఇది గుడ్ న్యూస్ అనుకోవచ్చు. వీళ్ళైతే NEET వాళ్ళు అయితే కొన్ని డ్రాప్డ్ చేయొచ్చు, ఊహాగానాలు. నాకు అందిన సమాచారం ప్రకారం కెమిస్ట్రీలో ఒక్క 1 డ్రాప్ వస్తుందమ్మా. 1 డ్రాప్ 1 బోనస్ మార్క్స్ వస్తాయి అన్నమాట. బోనస్ మార్క్స్ అంటే ఒక్కొక్క డ్రాప్ అయితే ఒక్కొక్క బోనస్ మార్క్, అంటే బోనస్ మార్క్ అంటే ఒక్కొక్క క్వశ్చన్ డ్రాప్ అయిందనుకో మనకి 4 బోనస్ మార్క్స్ కంపల్సరీగా ఇవ్వాలి. ఇది ఆల్రెడీ ఈ న్యూస్ ఏంటంటే నేషనల్ లెవెల్లో నేషనల్ ఛానల్స్ కానీ కొన్ని ఛానల్స్ కానీ చెప్తున్నాయి. అందుకని నేను మన తెలుగు స్టూడెంట్స్కి కూడా చెప్పాలనుకున్నాను. ఇప్పుడు 1 డ్రాప్ అయింది అనుకోండి, 4 మార్క్స్ ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే మరి ప్రొవిజనల్ ఆన్సర్కి ఎప్పుడు వస్తుందంటే మనకి display of recorded response and provisional ఆన్సర్కి ఈ నెల మే 14న అయితే వచ్చే అవకాశం ఉంది. మే 14th అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రొవిజనల్ ఆన్సర్కి వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఛాలెంజెస్ చేస్తాం. ఛాలెంజెస్ అంటే అందరూ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫిజిక్స్లో కూడా మరి ఛాలెంజెస్ మరి ఒక్కొక్క క్వశ్చన్కి 200 మార్క్స్ తీసుకుంటారు వీళ్ళు. అప్పుడు 4 క్వశ్చన్లు ఛాలెంజ్ చేస్తున్నారు, 4 2 200, 4 4 400 into 200, 4 questions challenge చేసుకున్నాం అనుకో, 4 MCQs ఇక్కడ 200 ఛాలెంజ్ 800 రూపాయలు అయితే వాళ్ళకి కట్టాలి. కానీ అందరూ ఛాలెంజ్ చేయడానికి వీల్లేదు. కొన్ని ఎక్స్పర్ట్స్ సంస్థలు ఆల్రెడీ మన NEET కోచింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి మన దేశంలో, వాళ్ళు ఛాలెంజ్ చేస్తారు. ఒకళ్ళు ఛాలెంజ్ చేసినా, సపోజ్ ఛాలెంజ్ చేసిన క్వశ్చన్ మరి యాక్సెప్ట్ చేశారనుకోండి, NEET వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే మనకి ఆటోమేటిక్గా 4 మార్క్స్ కంపల్సరీగా ఇవ్వాలి. 4 మార్క్స్ అయితే వచ్చేస్తాయి.
ఇక్కడ చూసారు, వాళ్ళది ఇన్ఫర్మేషన్ బ్రోచర్ ఒకటి ఉంది. మనం చెప్పే విషయం కాదు, information brochure. If none of the option is found correct, question is found to be wrong, question is dropped, then all candidate who have appeared will be given for 4 marks irrespective of the fact whether the question has been attempted or not. అంటే మీరు ఆ క్వశ్చన్ని అటెంప్ట్ చేశారా లేదనేది అనవసరం. అంటే ఇక్కడ మీకు 4 మార్క్స్ వచ్చే అవకాశం ఉంది, 4 మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. మనకు అందిన సమాచారం ప్రకారం కెమిస్ట్రీలో ఒక్క డ్రాప్డ్ క్వశ్చన్ ఉండే అవకాశం ఉంది. కెమిస్ట్రీలో ఒక డ్రాప్, ఇది అఫీషియల్గా సరిపో. మరి 2 డ్రాప్డ్ ఉన్నాయి అనుకోండి, 8 మార్కులు, 3 డ్రాప్డ్ ఉంటే 12 మార్కులు వచ్చే అవకాశం ఉంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క మరి ఈ ఇన్ఫర్మేషన్ని కొంతమంది స్టూడెంట్స్కి చాలా గుడ్ న్యూస్ అని మనం చెప్పవచ్చు. గుడ్ న్యూస్ కానీ నేను భావిస్తాను. మనకి సపోజ్ ఒక్క క్వశ్చన్ డ్రాప్ చేశారనుకోండి, 4 మార్క్స్ ఇవ్వాలి. 2 క్వశ్చన్ డ్రాప్ చేస్తే 8 మార్క్స్ ఇవ్వాలి. 3 క్వశ్చన్స్ డ్రాప్ చేస్తే 4 × 3 మరి 12 మార్క్స్ ఇవ్వాలి. కంపల్సరిగా మరి డ్రాప్ అయ్యే అవకాశం ఉంది. మరి డ్రాప్ అయ్యి వీళ్ళకి ఇది ఇన్ఫర్మేషన్ బులెటిన్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఆల్రెడీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. కరెక్ట్ ఆన్సర్కి మనకి 4 మార్క్స్ ఇస్తారు. మరి నెగిటివ్ మార్క్స్ ఉంటే -1 కట్ చేస్తారు. అన్ఆన్సర్డ్ 0 మార్క్స్ కట్ చేయడం జరుగుతుంది. మరి while every effort will be made to ensure each question has to one unique answer in case it suppose ఒక క్వశ్చన్కి ఒక ఎంసీక్యూ ఉంది, దానికి ఏ అన్నా ఉండాలి, బి అన్నా ఉండాలి, సి అన్నా ఉండాలి, డి అన్నా ఉండాలి. సపోజ్ ఫిజిక్స్ తీసుకుందాం. ఫిజిక్స్లో ఏ రాకుండా బి రాకుండా సి కాకుండా ఏదో ఆన్సర్ వచ్చింది అనుకోండి, సాల్వ్ చేసినప్పుడు ఎక్స్పర్ట్స్ అన్న వాళ్ళు సాల్వ్ చేస్తున్నారు. సపోజ్ సాల్వ్ చేసినప్పుడు వాళ్ళు డ్రాప్డ్ అయితే అది 4 మార్క్స్ ఇవ్వాల్సి వచ్చింది. ఆల్రెడీ మనకి అన్అఫీషియల్గా కెమిస్ట్రీలో ఒక డ్రాప్డ్ క్వశ్చన్ ఉండే అవకాశం ఉంది. All the best student. మనకి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి ప్రొవిజనల్ ఆన్సర్కి 12వ తారీఖున వచ్చే అవకాశం. మరి ప్రొవిజనల్ ఆన్సర్కి ఎప్పుడు వస్తుందమ్మా? 12వ తారీఖున, 12th మే వచ్చేస్తుంది. రిజల్ట్స్ కూడా 14 జూన్లో వచ్చేస్తుంది. ఈలోపు మన ప్రొవిజనల్ ఆన్సర్కి ఇచ్చేసారనుకోండి, మనం ఛాలెంజెస్ చేస్తాం. ఛాలెంజెస్ చేయడానికి ఇది ప్రాసెస్ ఏంది, ముందు NEET వాళ్ళు ఏం చేయాలి, ఎన్టీఏ NEET వాళ్ళు ప్రొవిజనల్ ఆన్సర్కి ఇవ్వాలి. ప్రొవిజనల్ ఆన్సర్కి ఇచ్చిన తర్వాత మరి మనం ఎక్స్పర్ట్స్ స్టూడెంట్స్ కానీ, మరి కొంచెం మరి ఇన్స్టిట్యూట్స్ కానీ, కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ కానీ అవి వ్యాలిడేట్ చేసుకుంటాయి. ఈ క్వశ్చన్కి ఇది ఆన్సరా కాదా, ఈ క్వశ్చన్కి ఇది ఆన్సరా కాదా. మనకి మొత్తం ఎన్ని 180 క్వశ్చన్స్ ఉంటాయి, 180 ఎంసీక్యూస్ ఉంటాయి కదా, ఆన్సరా కాదా అని కొంచెం వ్యాలిడేట్ చేసుకున్న తర్వాత ఏదైనా డ్రాప్డ్ క్వశ్చన్ ఉంటే కంపల్సరీగా 4 మార్క్స్ వీళ్ళకి ఇచ్చి తీరాలి. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా మరి డ్రాప్డ్ క్వశ్చన్స్ అనేదానికి మీరు ఆన్సర్ చేసినా చేయకపోయినా you will get 4 marks rewarded అనమాట. All the best student. Thank you. Bye.